హాయ్ అందరికీ. ముందుగా అందరికీ తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మేమైతే చాలా బాగా జరుపుకున్నాము ఉగాది పండుగని. ఉగాది పచ్చడి, కట్టుచారు, బూరెలు, ఇక పూజ తర్వాత ఈ వ్లాగ్లో చూస్తారు కదా. ఇక మార్నింగ్ డే ఎట్లా స్టార్ట్ అవుతుందంటే చాయ్ పడితే ఎనర్జీ డ్రింక్ అన్నమాట నాకు అది. ఫస్ట్ ఫస్ట్ పొద్దున చాయ్ పెడుతున్నా నాకు మా ఆయనకి 2 కప్పులు అన్నమాట. నా కూతురు ఇంకా లేవలేదు, అందుకే చాలా ప్రశాంతంగా ఉంది నాకు. రాత్రి ఇట్లా ఉగాది పచ్చడి కోసం కుండ తెచ్చిండు, దాన్ని నిండా మంచిగా వాష్ చేసి నిండా వాటర్ పోసి ఉంచిన అన్నమాట. ఫస్ట్ ఏం చేస్తున్నా అంటే శనగపప్పుని నానబెడుతున్నా మన బూరెల కోసం. శనగపప్పు బెల్లంతో బూరెలు చేయడానికి అది పెద్ద టాస్క్ కదా. ఫస్ట్ ఫస్ట్ దాన్ని కుక్కర్లో వేసి 2 విజిల్స్ వచ్చిందాక ఉంచిన అన్నమాట. ఇటు సైడ్ ఏమో బియ్యం కడిగేసి ఉంచిన అన్నం కోసము. ఈలోపు ఏం చేద్దామని ఆలోచించి చాయ్ అయితే తాగేసిన. ఇగో మా ప్రవీణ్ బెల్లం తెచ్చిండు, చిట్టి చిట్టి బెల్లం ముద్దలు తెచ్చిండు. మళ్ళీ ఉగాది అంటే కొత్త చింతపండు కదా, ఈసారి కొనుక్కోలేదు మేము, అందుకే కొంచెం కొనుక్కొచ్చిండు మా ఆయన. బెల్లంని చింతపండుని మంచిగా వాటర్ తోటి 2 సార్లు కడిగేసి నీళ్ళు పోసి నానబెట్టి ఉంచిన, ఎందుకంటే ఉగాది పచ్చడి కోసము. అంటే నేను వంట చేసేలోపు ఇవి నానతాయి అన్నమాట మంచిగా. మనము ఎక్కువ ఇబ్బంది పెట్టిన అవసరం లేదు, బెల్లంని నలగొట్టడం, చింతపండుని బాగా పిసకడం అవసరం లేదు, నానతాయి అన్నట్టు మెత్తగా. ఇటు పక్కన శనగపప్పు కూడా నానబెట్టిన, అది దేవుడికి నైవేద్యంగా. శనగపప్పులో ఉప్పు, కారం, మామిడికాయ తురుము వేసి తాలింపు పెట్టడానికి. ఇక నేను కూరగాయలు కట్ చేస్తున్నా. వంకాయ, ఆలుగడ్డ. పండగ అంటేనే వంకాయ కదా, వంకాయ లేనిది అసలు పండగనే కాదనిపిస్తుంది. ఈలోపు మా ఆయన బయట పూలదండలు మామిడాకులతోటి దర్వాజాలన్నీ రెడీ చేస్తున్నాడు. నా కూతురు కూర్చుంది, మా వెంటనే ఉంటుంది, అమ్మ ఏం చేస్తుంది, నాన్న ఏం చేస్తుంది అనుకుంటా. ఇక వంట మొత్తం అయిపోయింది. నాకు వీడియో షూట్ చేసేంత టైం లేకుండే, ఎందుకంటే ఈరోజు బాగా పనులు ఉంటాయి కదా. ఫైనల్గా బూరెలు చేసేటప్పుడు మాత్రం వీడియో తీసుకున్నా. ఇట్లా పూజకు కావాల్సిన బూరెలు కొన్ని మాత్రమే చేసి మిగతా పిండిని పక్కకు ఉంచి తర్వాత సాయంత్రం చేశాను అనుకోండి, ఎందుకంటే లేట్ అవుతుంది కదా. అప్పటికే మేము పూజ మొత్తం అయిపోయేసరికి 1:30 2 అయింది. ఒక్కదాన్నే ఇవన్నీ చేసుకోవాలంటే కష్టం కదా చిన్న పాపతోటి. అందుకే ఇట్లా బూరెలు మంచిగా ఇనుప పెనం మీద చేసిన.
నెయ్యి వేస్తూ చేసిన చాలా మంచిగా చక్కగా వచ్చినాయి, మస్తు కుదిరినాయి. ఇది కొత్త ప్యాన్, నేను మొన్ననే తీసుకున్నా, మంచిగా అనిపించింది ఆ ప్యాన్ మీద ఇనుపది. మా ఆయన వచ్చి వీడియో తీస్తున్నాను నన్ను, నువ్వెందుకు ఓన్గా తీసుకొని కష్టపడతావు, నేను తీస్తా కదా అని. ఉట్టప్పుడే టైం ఉండదు మాకు, ఇక ఉగాది రోజు నన్ను వీడియో తీసేయడానికి టైం ఉంటుందా అని చూస్తున్నా. అట్లా వంట మొత్తం అయిపోయింది. దేవుడి రూమ్లో మా ఆయన మొత్తం అంతా రెడీ చేసేసిండు. ఇక కూరడి కుండని మెయిన్ అదే కదా కూరడి కుండ మన తెలంగాణ వాళ్ళకి, సో దాన్ని రెడీ చేసేసిన తర్వాత మేమిద్దరం కలిసి ఇట్లా ఇస్తార్లు దుప్పలైతే దుప్పలు అంటారు వాటిని, ఏదో ఒకటిలే కానీ వీటికి కుడుతున్నాము. కుట్టుడు అయిపోయిన తర్వాత 5 నైవేద్యాలు పెడతాము. 5 నైవేద్యం మాది పనిముట్లు ఉంటాయి కదా, మా ఆయన గోల్డ్ వర్క్ చేస్తాడు కదా, ఆ పనిముట్లకి మేము ఇట్లా 5 నైవేద్యాలు పెడతాం అన్నట్టు. తర్వాత కూరడి కుండకి, తులసీదేవికి, తర్వాత మైసమ్మ గుళ్ళకి, వీటన్నిటికీ నైవేద్యాలు పెడతాం అన్నట్టు. అన్నము, కట్టుచారు, కట్టుచారు అంటే మీకు అందరికీ తెలిసే అనుకుంటున్నాను. వంకాయ ఆలుగడ్డ, పెరుగు, పప్పు, ఇంకా మామిడికాయ పచ్చడి, తర్వాత బూరెలు, ఇవన్నీ పెట్టి దేవుడి ముందర పెట్టి మంచిగా హారతి ఇచ్చి నైవేద్యం పెట్టేస్తాం అన్నట్టు. ఇట్లా ఒకటి ఒకటి మెల్లమెల్లగా పెడుతున్నా, ఎందుకంటే అప్పటికే నాకు కళ్ళు టింగుమని తిరుగుతున్నాయి, పొద్దునుంచి ఏం తినలేనని చాయ్ మీదనే ఉన్న బక్క ప్రాణిని. ఎలా ఉంది చూడండి, మీరు కూడా ఇట్లాగే సెలబ్రేట్ చేసుకున్నారా? ఇంకా ఉగాది పచ్చడి చేసేటప్పుడు వీడియో తీయలేను. ఉగాది పచ్చడి కుండకి మామిడాకులతో మంచిగా అల్లి కట్టిన చూడండి. ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది నేను మా దేవుడి రూమ్లో ఎంత బాగా పూజ చేసుకున్నానో ఆ దేవుళ్ళందరికీ. తర్వాత మా ఆయన హారతి ఇచ్చేసాడు. నేను ఒక పాట పాడాను అనుకోండి, పాట ఎందుకులే అని వీడియో పెట్టట్లేదు, బాగానే పాడతాను. తర్వాత నా కూతురు వచ్చి హారతి మొక్కేసి వెళ్ళింది. అది మస్తు బిజీ ఉంటుంది కదా నా కూతురు. తర్వాత తులసమ్మకు నైవేద్యం పెట్టి ఇంట్లో మొత్తము ఇంకా బయట కూడా ఇట్లా ధూపం పడతాము. మేము ఫ్రైడే ఫ్రైడే ధూపం పడతాము. ఇక ఫెస్టివల్స్కి అయితే అది కామన్ కదా. ఇల్లు మొత్తం ఇచ్చేసాను, దర్వాజా ముందర బయట అంతా. ఇక్కడ మైసమ్మ గుళ్ళో కూడా మంచిగా డెకరేషన్ చేసినట్టు పూల దండలు, మామిడాకులు, పసుపు కుంకుమ, హారతి ఇచ్చిన నైవేద్యం పెట్టినాము. ఇక ధూపం కూడా పట్టేస్తున్నాం, అయిపోయింది. అంతా అయిపోయిన తర్వాత మా ఆయన జంధ్యాన్ని చేంజ్ చేసుకుంటున్నాడు. ఉగాదికి ఉగాదికి జంధ్యం ఇలా చేంజ్ చేసుకుంటున్నాడు అన్నమాట. ఆయన ఏదో శ్లోకం చదువుతున్నాడు, ఏం చదువుతున్నాడు నాకు కూడా తెలియదు.
శ్లోకం చదివేసి చేంజ్ చేస్తున్నాడు. ఇది వీడియో తీయా అనుకున్నా, ఎందుకో తీయాలనిపించి తీస్తున్నా. ఇలా తీయడం కరెక్ట్ కాకపోతే స్కిప్ చేయండి. తర్వాత అగ్గిదేవుడికి, అదే మన అగ్నికి ఫస్ట్ ఇచ్చేసిన తర్వాత మనం తినాలి కదా, అగ్నిదేవుడికి అన్నం పెరుగు ఇచ్చేసిన తర్వాత ఇక్కడ తర్వాత ఇంకొక సంప్రదాయం ఏంటంటే కంకణాలు కట్టుకొని మేము మా ఇంట్లో అయితే ఇట్లనే చేస్తాము. ఇంట్లో ఉన్న అందరం కంకణం కట్టుకొని గోధుమలతో సరి బేసి చూసుకుంటాం. సరి బేసి వస్తే మంచిది అని నమ్ముతాం అన్నట్లు. నాకైతే సరి వచ్చింది, మా ఆయనకు మహాకు బేసి వచ్చింది. నేను నా కూతురు ఇక్కడ పడుకున్నట్టు ఎందుకు యాక్షన్ చేస్తున్నామంటే, నేను మా ఆయనకి పిడికిల నిండా గోధుమలు పెట్టినా అది కౌంట్ చేసేసరికి మస్తు టైం అయితే అని మేము పడినట్టు యాక్షన్ చేస్తున్నాం అన్నమాట. నేను ఏం చేసి నా కూతురు అది చేస్తుంది. ఇది మా ముగ్గురు అతిపెద్ద ప్రపంచం అన్నట్లు. మా ఆయనకంతా కౌంట్ చేసిందా, బేస్ వచ్చింది లాస్ట్కి అయితే. నాకు నా నరసింహస్వామికి ఇద్దరికి ఈ సంవత్సరం సరొచ్చింది. అంటే మేమిద్దరం ఒకటే లెక్కలు ఉన్నాం కాబట్టి నాకు ఏమనిపించలేదు, అందరు బేసిలో ఉన్నారు. అయితే తర్వాత ఉగాది పచ్చడి ఫస్ట్ నా కూతురికి తాగిపిచ్చేసిన. అది మా ఇంటి మహాలక్ష్మి కాబట్టి లాస్ట్ ఇయర్ కూడా అదే ఫస్ట్ తాగింది. ఇప్పుడు చూడండి అది టేస్ట్ చేసి దానికి నచ్చింది, సూపర్ ఉంది అంటుంది. అది తాగిన తర్వాత నేను మా ఆయన ఉగాది పచ్చడి పప్పు, అది పప్పు తినట్లేదు, పప్పు తినేసాము. ఇక్కడ దాని తర్వాత ఇక ఆకలి అవుతుంది, అప్పటికే కళ్ళు తిరుగుతున్నాయి కాబట్టి ఇంకా తినేస్తున్నాం అన్నం. అన్నీ ముందర పెట్టుకొని ఫస్ట్ కూరడు కుండకి పెట్టిన నైవేద్యాన్ని ఇంటి ఆడబిడ్డకు పెట్టాల. మా ఇంట్లో నచ్చిన తల్లి నా కూతురు నా మహాలక్ష్మి కాబట్టి తనకి కూరడు కుండకు పెట్టిన నైవేద్యం తన ముందు పెట్టిన, తను ఏం తిన్నది తెలుసా, బూరె తినేసింది. ఇట్లా మధ్యాహ్నం 2 గంటలకి మా భోజనంతో మా ఉగాది ఇలా జరుపుకున్నాము. చాలా సంతోషంగా ఉంది. అందరికీ బాయ్, హ్యాపీ ఉగాది.